అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ దేవరా సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటికే పాటల్లో ఈమె గ్రేస్ చూసి చాలా మంది ఫిదా అయిపోతున్నారు. మూవీలో ఎలా కనిపించబోతుందా అని ఫ్యాన్స్ వెయిటింగ్. ఇక దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఈమె కూడా సిద్ధమైంది. నీలం రంగు చీరలో తన అందాలన్నీ కనిపించేలా ముస్తాబైంది. కానీ ఈవెంట్ కాస్త రద్దవడంతో అభిమానుల గురించి ఒక వీడియో పోస్ట్ చేసింది. స్టేజ్ పై మాట్లాడడం కోసం ప్రిపేర్ అయింది కాస్త ఇప్పుడు వీడియోలో చెప్పేసింది. అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇంతగా స్వాగతించి నా మీద ఇంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్, అలాగే నన్ను జానుపాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు. మీరలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వడం నాకెంతో ఆనందంగా ఉంది. మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో తెలుసు. అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం. అలాగే నాకు కూడా. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీరందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతారు. శివ సార్, ఎన్టీఆర్ సార్, ఈ సినిమా కోసం నన్ను ఎంపిక చేసుకోవడం నా అదృష్టం. మా ఈ ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకు చాలా సహాయపడిన చిత్ర బృందానికి thanks అని వీడియోలో జాన్వీ కపూర్ తెలుగులో మాట్లాడింది. ఇక ఈ వీడియోకి నేను ఈ మాటలు స్వయంగా మీతో చెబుదామనుకున్నాను, కానీ ఈసారికి అలా కుదరలేదు. మిమ్మల్ని అందరినీ త్వరలోనే కలుస్తాను అనుకుంటున్నా. ప్రస్తుతానికి ఇది నా నుంచి మీకు ఒక చిన్న మెసేజ్ అని జాన్వీ రాసుకొచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర మూవీ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. ఇప్పటికే రెండు ట్రైలర్స్ రిలీజ్ కాగా మిశ్రమ స్పందన వచ్చింది. అయితేనేం సోషల్ మీడియాలో మాత్రం దేవరపై రోజు రోజుకి అంచనాలు పెరుగుతున్నాయి. ఆచార్యతో దెబ్బతిన్న కొరటాల దేవరతో కంబ్యాక్ ఇవ్వాలని చూస్తున్నారు. అలానే అనిరుద్ధ మ్యూజిక్ పైన అభిమానులు బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు.